హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజైతే చెనంగాకు పౌడర్ చేశాను. చాలా బాగుంటుందండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. చిన్నపిల్లలకైతే ఆకలి లేకపోతే మాత్రం ఇది పచ్చడిగా కానీ పౌడర్ కానీ తినిపిస్తే బాగుంటుంది. ఆకు కడిగి పెట్టుకున్నాను. ఇక కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. పౌడర్లో కానీ పచ్చడిలో కానీ ఇవే ఇంగ్రీడియంట్స్ చూడండి. కొంచెం ఆయిల్ వేసి డ్రైగా ఫ్రై చేసుకున్నాను. మొత్తం ఆకు కూడా ఫ్రై చేసుకున్నాను ఆయిల్ వేసి. మిక్సీ జార్లో కొంచెం సాల్ట్ వేసుకొని అవి వేయించుకునేవన్నీ అందులో వేసుకున్నాను. తర్వాత ఈ ఆకు కూడా వేసుకుంటాను. వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. వేడి వేడి అన్నంలో నెయ్యి నెయ్యి వేసుకొని ఈ పౌడర్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి.